Breaking news చూస్తున్నాం. విశాఖలో A P C C chief Y S Sharmila Reddy phone tapping కేసులో కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో phone tapping జరిగిందనేది పిచ్చి నిజమన్నారు. తన ఫోన్తో పాటు తన భర్త ఫోన్ కూడా ట్యాప్ చేశారని షర్మిల ఆరోపించారు. ట్యాపింగ్ కేసులో పూర్తి స్థాయి దర్యాప్తు జరగాలన్న ఆమె గతంలో ఈ విషయం ఎవరికీ చెప్పలేకపోయారని పేర్కొన్నారు. ఇక తనకు వైవి సుబ్బారెడ్డి ఫోన్ సంభాషణలు స్వయంగా వినిపించారని తెలిపారు. phone tapping విచారణలో ఎక్కడికి పిలిచినా వస్తానన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు phone tapping కేసులో దర్యాప్తు వేగవంతం చేయాలని సూచించారు. ఇక జగన్, kcr తనను రాజకీయంగా అణగదొక్కేందుకు ఇక స్కెచ్ వేసి తెలంగాణలో ఎదగకుండా అణగదొక్కారని ఆవేదన వ్యక్తం చేశారు ఏపీసీసీ చీఫ్ ys sharmila. విశాఖలో A P C C chief Y S Sharmila Reddy phone tapping కేసులో కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో phone tapping జరిగిందనేది పిచ్చి నిజమన్నారు. తన ఫోన్తో పాటు తన భర్త ఫోన్ కూడా ట్యాప్ చేశారని షర్మిల ఆరోపించారు. ట్యాపింగ్ కేసులో పూర్తి స్థాయి దర్యాప్తు జరగాలన్న ఆమె గతంలో ఈ విషయం ఎవరికీ చెప్పలేకపోయారని పేర్కొన్నారు. తనకు వైవి సుబ్బారెడ్డి ఫోన్ సంభాషణలు స్వయంగా వినిపించారని తెలిపారు. phone tapping విచారణలో ఎక్కడికి పిలిచినా వస్తానన్నారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు phone tapping కేసులో దర్యాప్తు వేగవంతం చేయాలని సూచించారు. జగన్, kcr తనను రాజకీయంగా అణగదొక్కేందుకు స్కెచ్ వేసి తెలంగాణలో ఎదగకుండా అణగదొక్కారని ఆవేదన వ్యక్తం చేశారు A P C C chief Y S Sharmila.
Phone tapping జరిగింది అన్నమాట ముమ్మాటికి నిజం. మరి ఈ phone tapping వ్యవహారం తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి కలిసి చేసిన జాయింట్ ఆపరేషను లేకపోతే ఇది షేర్డ్ ఇన్ఫర్మేషను నాకు తెలియదు, కానీ ఒక మాట అయితే స్పష్టంగా అర్థమైంది. అదేమిటంటే phone tapping జరుగుతుంది, ఎంతమంది మీద జరుగుతుందో నాకు తెలియకపోయినా నా ఫోను ట్యాప్ అవుతుంది, నా భర్త ఫోను ట్యాప్ అవుతుంది, నా దగ్గర వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న విషయం నాకు చాలా చాలా స్పష్టంగా అర్థమైంది. నిజానికి సొంత తల్లిని కోర్టుకి ఈడ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. నాకు పర్సనల్ గ్రడ్జెస్ లేవు అని నిరూపించుకోవడానికి మేబీ నేను పర్సనల్ ఫిర్యాదు చేయకపోవచ్చు, కానీ నేను చెప్పాలనుకుంటున్నది సోషల్ ఇష్యూ. ఇక్కడ తప్పు జరిగింది, చాలా మంది ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ప్రభుత్వాలు should get to the bottom of this. కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరగాలి, శిక్ష పడాలి. ముమ్మాటికి ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి గారు kcr సంబంధం, జగన్మోహన్ రెడ్డి గారు ktr సంబంధం, ముందు రక్త సంబంధం కూడా చిన్నబోయింది. ఒక ఉన్నత స్థాయి పోలీస్ అధికారులే కాదు, ఏ లెవెల్లో ఏ బెదిరింపులు, ఏ ఒత్తిళ్లు చేయాలో అన్ని చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
డిజిటల్ వ్యవస్థ సురక్షితంగా ఉంటేనే అభివృద్ధి.